అనతి కాలంలోనే tollywood లో యంగ్ అండ్ టాలెంటెడ్ హీరోయిన్గా ఎదిగిన శ్రీలీల ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉంది. హిట్ ఫ్లాప్ అనే తేడా లేకుండా తనకు నచ్చిన కథలు, పాత్రలను ఎంచుకుంటూ తనదైన దారిలో ముందుకు సాగుతోంది. ఇటీవల పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా తెరకెక్కుతున్న ఉస్తాద్ భగత్ సింగ్ లో హీరోయిన్ గా నటిస్తున్న ఈ బ్యూటీపై భారీ అంచనాలు ఉన్నాయి. ఈ సినిమా సక్సెస్ అయితే ఆమె కెరీర్ మరో స్థాయికి చేరుకుంటుంది. అలాగే రవితేజ హీరోగా వస్తున్న మాస్ జాతర చిత్రంలో కూడా శ్రీలీల కీలక పాత్రలో నటిస్తోంది. ఇలా సినిమాలతో బిజీగా ఉన్నప్పటికీ శ్రీలీల తన వ్యక్తిగత విషయాల గురించి అభిమానులతో తరచూ పంచుకుంటూ ఉంటుంది. అయితే తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆమె తన కాబోయే భర్తలో కావలసిన లక్షణాల గురించి చాలా స్పష్టంగా మాట్లాడింది. నాకు కాబోయే వ్యక్తి అందంగా లేకపోయినా పర్వాలేదు, కానీ నన్ను అర్థం చేసుకునే మనసున్న వ్యక్తి కావాలి. నా సినీ కెరీర్ పట్ల గౌరవంగా ఉండి ప్రేమతో నన్ను ప్రోత్సహించి సరదాగా ఉండే నిజాయితీ గల వ్యక్తి నా జీవితంలోకి వస్తే తప్పకుండా పెళ్లి చేసుకుంటా అని స్పష్టం చెప్పింది శ్రీలీల. అదే సమయంలో తను ఇటీవల కొంతమంది దర్శకుల ఆఫర్లను తిరస్కరించడం వెనుక కారణం గురించి కూడా వివరించింది. కేవలం గ్లామర్ రోల్స్లో మాత్రమే కాకుండా నటనకు ప్రాధాన్యం ఉన్న పాత్రలు చేయాలనుకుంటున్నా, అలాంటి పాత్ర దొరికితే ఎలాంటి సినిమాలోనైనా నటించడానికి సిద్ధంగా ఉన్నాను అంటూ చెప్పింది. ప్రజెంట్ శ్రీలీల చేసిన ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.